గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లల ఉద్యమం నడిచిందని చెప్పారు కదా. ఆనాడు జరిగిన పోరాట ఫలితమే ఆరోగ్యశ్రీ పథకం లాంటి పథకం వచ్చిందని చెప్పాడు కదా. ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ పేదలకైనా గుండె జబ్బులు వచ్చినా ఏ జబ్బులు వచ్చినా గవర్నమెంట్ ఆసుపత్రులే దిక్కు. డబ్బులు ఉన్నోళ్ళు మాత్రం ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. అప్పుడు నిమ్స్కి వెళ్ళాలన్నా, కేర్కి వెళ్ళాలన్నా, అపోలోకి వెళ్ళాలన్నా, లేదా యశోదకి వెళ్ళాలన్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బులుంటే అక్కడికి వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారు. కానీ వాళ్ళ ఏ పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళకు ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా, అది గుండె జబ్బు సమస్య వచ్చినా, అది కిడ్నీ సమస్య వచ్చినా, అది లివర్ సమస్య వచ్చినా, అది క్యాన్సర్ సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం పొందే హక్కు అవకాశం వచ్చేసింది. అట్లాంటి ప్రైవేట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం పొందే అవకాశాన్ని హక్కును సాధించింది ఎంఆర్పిఎస్ అవుతే ఆ సాధించే పోరాటంలో భాగస్వామి అయింది అన్న etela rajender అనేసి మీరు మర్చిపోవాలి. గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లల ఉద్యమం నడిచిందని చెప్పారు కదా. ఆనాడు జరిగిన పోరాట ఫలితమే ఆరోగ్యశ్రీ పథకం లాంటి పథకం వచ్చిందని చెప్పాడు కదా. ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ పేదలకైనా గుండె జబ్బులు వచ్చినా ఏ జబ్బులు వచ్చినా గవర్నమెంట్ ఆసుపత్రులే దిక్కు. డబ్బులు ఉన్నోళ్ళు మాత్రం ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. అప్పుడు నిమ్స్కి వెళ్ళాలన్నా, కేర్కి వెళ్ళాలన్నా, అపోలోకి వెళ్ళాలన్నా, లేదా యశోదకి వెళ్ళాలన్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బులుంటే అక్కడికి వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారు. కానీ వాళ్ళ ఏ పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళకు ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా, అది గుండె జబ్బు సమస్య వచ్చినా, అది కిడ్నీ సమస్య వచ్చినా, అది లివర్ సమస్య వచ్చినా, అది క్యాన్సర్ సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం పొందే హక్కు అవకాశం వచ్చేసింది. అట్లాంటి ప్రైవేట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం పొందే అవకాశాన్ని హక్కును సాధించింది ఎంఆర్పిఎస్ అవుతే ఆ సాధించే పోరాటంలో భాగస్వామి అయింది అన్న etela rajender అనేసి మీరు మర్చిపోవాలి.